హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
Hi friends, C TET July రెండు వేల పంతొమ్మిది సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ యొక్క విధి విధానాలు, సిలబస్ మరియు బుక్స్ మరియు దాని యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి కూడా మీ ఫ్రెండ్స్కి కూడాను. అయితే సీటెట్ అనేది మనకి ముఖ్యంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి సీటెట్ నోటిఫికేషన్ అనేది పడుతుంది. అయితే సీటెట్ ఎగ్జామినేషన్ అనేది సీటెట్లో పేపర్ వన్, పేపర్ టూ కూడా ఉంటుందని అందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఎగ్జామినేషన్ సీటెట్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు కూడా మళ్ళీ రాసుకోండి. నెక్స్ట్ ఇక నుంచి సీటెట్ ఎవరైతే క్వాలిఫై అవ్వనోళ్ళు కూడా ఈసారి అప్లై చేసి మీరు విజయం సాధిస్తారని అనుకుంటున్నాను. అయితే ఈ సీటెట్ ఎగ్జామినేషన్ అనేది జూలై ఏడో తేదీ రెండు వేల పంతొమ్మిది సండే జరుగుతుంది ఈ సీటెట్ అనేది. అయితే మనకి ముఖ్యంగా జాతీయ స్థాయిలో ఉపాధ్యాయ ఉద్యోగాల అర్హతకు నిర్వహించే Central Teacher Eligibility Test C TET July రెండు వేల పంతొమ్మిది ప్రకటనను Central Board of Secondary Education C B S E విడుదల చేసింది. అయితే మనకి అర్హతల విషయానికి వస్తే ఒకటి నుంచి ఐదు తరగతులకు ప్రైమరీ స్టేజ్, సీనియర్ సెకండరీ ఉత్తీర్ణతతో పాటు ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో డిప్లొమా డిఈడి చేసి ఉండాలి. అయితే డిఈడి చివరి ఏడాది చదువుతున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మనకి అంటే మనకి ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది టు మరియు రెండు వేల పదిహేడు టు పంతొమ్మిది పద్దెనిమిది వరకు కూడా ఇప్పుడు బ్యాచెస్ ఉన్నాయి కదా. ఫైనల్ ఇయర్ బ్యాచ్ కూడా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈ డిఈడి కోర్సు చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, చివరి ఏడాది చదువుతున్న వారు మాత్రమే. నెక్స్ట్ మనకు రెండోది చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది సం తరగతుల వరకు ఎలిమెంటరీ స్టేజ్ గ్రాడ్యుయేషన్తో పాటు బీఈడి, డిఈడి ఉత్తీర్ణత అయి చివరి సంవత్సరం చదువుతున్న వారు కూడా ఈ యొక్క సీటెట్కి అప్లై చేసుకోవచ్చు. అయితే రాత పరీక్ష ఆధారంగా ఇందులో రెండు పేపర్లు అనేవి ఉంటాయి. అయితే ప్రైమరీ స్టేజ్ అభ్యర్థులకు పేపర్ వన్ అనేది ఇస్తారు, ఎలిమెంటరీ స్టేజ్ అభ్యర్థులకు పేపర్ టూ అనేది రాయాల్సి ఉంటుంది. అయితే దేశవ్యాప్తంగా మనకి తొంభై ఏడు నగరాల్లో ఈ పరీక్ష అనేది నిర్వహించబడుతుంది. మనకి రాత పరీక్ష అనేది జూలై ఏడో తేదీ రెండు వేల పంతొమ్మిది నాడు రాత పరీక్ష అనేది ఆదివారం జరుగుతుంది. అయితే ఫీజు విషయంకి వస్తే జనరల్, ఓబీసీ అభ్యర్థులకు ఏదో ఒక పేపర్ అయితే ఏడు వందల రూపాయలు మరియు ఎస్సీ, ఎస్టీ మరియు దివ్యాంగులకైతే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. జనరల్, ఓబీసీ అభ్యర్థులకు రెండు పేపర్లు కలిపి పన్నెండు వందల రూపాయలు ఉంటుంది. అయితే దివ్యాంగులకైతే మనకి దివ్యాంగులకి ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఆరు వందల రూపాయలు ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అయితే దరఖాస్తుకు మనకి చివరి తేదీ అనేది మార్చి ఐదో తేదీ. దరఖాస్తు చివరి తేదీ మార్చి ఐదు. ఫీజు చెల్లించడానికి చివరి తేదీ మార్చి ఎనిమిదో తేదీ లాస్ట్. అయితే మనకి కింద డిస్క్రిప్షన్లో దీని యొక్క వెబ్సైట్ని కూడా నేను ఇచ్చాను, మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ సిలబస్ విషయానికి వస్తే మనకి ముఖ్యంగా ఇగోండి ఈ ఎగ్జామినేషన్లో పేపర్ వన్ అనేది మార్నింగ్ సెక్షన్లో తొమ్మిదిన్నర నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు వరకు జరుగుతుంది. రెండు గంటలన్నర వ్యవధిలో ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ టూ ఆఫ్టర్నూన్ సెక్షన్ రెండు నుంచి నాలుగున్నర వరకు కూడా జరుగుతుంది. అయితే ఇది కూడా రెండు గంటల నర అనేది ఈ పేపర్ అనేది టైం అనేది ఉంటుంది. అయితే ముఖ్యంగా మనకి సీటెట్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా మీరు కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ అనేవి రెడీగా ఉంచుకోండి. ఈ సర్టిఫికేట్స్ పాటు మనకి జెరాక్స్ కాపీస్ ఉంటే సరిపోతుంది. అవి స్కాన్ చేసిన ఒక ఫోటో ఒకటి, సిగ్నేచర్ కూడా మీరు ఉంచుకోండి. ఎలిజిబుల్ క్రైటీరియా మనం చూసుకున్నట్లయితే డిఈడి చేసిన వారి అభ్యర్థులైతే యాభై శాతం మార్కులు ఉండాలి. మరియు నెక్స్ట్ నలభై ఐదు మార్కులు కూడా ఉన్న ఎలిజిబుల్ అయ్యి సరిపోతుంది. నెక్స్ట్ బీఈడి అభ్యర్థులు కూడా యాభై శాతం మార్కులు అనేవి కంపల్సరీ ఉండాలి, డిగ్రీ చేసిన అభ్యర్థులు, బీఈడి చేసిన అభ్యర్థులు. అయితే ముఖ్యంగా మనకి ఇందులో మనకి ఆన్లైన్ అప్లికేషనే మనకి మెయిన్గా ఉంటుంది. సిలబస్ విషయానికి వస్తే సేమ్ యాజ్ it is మనకి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోగి నుండి ముప్పై మార్కులకు ఉంటుంది, ముప్పై ప్రశ్నలు ఉంటాయి. లాంగ్వేజ్ వన్ అయితే లాంగ్వేజ్ వన్ అనేది మనం తెలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు. తెలుగులో ముప్పై మార్కులకి ముప్పై క్వశ్చన్లు అనేవి ఉంటాయి. అయితే తెలుగు ఒక్కటే మాత్రమే ఇందులోని నూట యాభై మార్క్స్కి ఒక్క తెలుగు ఒక్కటి మాత్రమే ముప్పై మార్కులకు ఉంటుంది. మిగతాది ఇంగ్లీష్ హిందీ లాంగ్వేజ్లో పేపర్ మొత్తం ఉంటుంది. అయితే నెక్స్ట్ సెకండ్ లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ హిందీ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ముప్పై మార్కులకు ఉంటుంది. ముప్పై ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. మ్యాథమెటికల్ ఇక్కడ చూసుకున్నట్లయితే ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అనేది ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీ కూడా ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీ అనేది ముప్పై మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. అయితే అది మెయిన్ మనకి నూట యాభై మార్కులకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంది పేపర్ అనేది ఇంగ్లీష్ హిందీ రూపంలో మాత్రమే ఉంటుంది. ఎవరు కూడా తెలుగులో ఉంటుంది అనుకోకండి. తెలుగులో మాత్రం ఓన్లీ ముప్పై మార్క్స్కి మాత్రమే ఇక్కడ ముప్పై క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. తెలుగులో ముప్పై మార్కులకి ఇస్తే మనకి టెట్లో ఎలా ఉంటుందో మార్క్స్ అనేవి సేమ్ యాజ్ it ఈస్గా ఇందులో కూడా అలాగే ఉంటుంది. మెయిన్ మనం టెట్కి ఏం చదివామో తెలుగు కంటెంట్ అనేది సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. మనకి బుక్స్ విషయానికి వస్తే మెయిన్ మార్కెట్లో ఆల్రెడీ బుక్స్ అనేవి పబ్లిష్ అయ్యి, నెక్స్ట్ ఓల్డ్ పేపర్ కూడా మీరు తీసుకుని చదవండి, ఒకసారి మీకు సీటెట్ అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ మనకి సీటెట్లో మెయిన్ ఏంటంటే దీని యొక్క సర్టిఫికేట్ వ్యాలిడిటీ అనేది ముఖ్యంగా మనకి సెవెన్ ఇయర్స్ వరకే ఉంటుంది. పేపర్ టూ విషయానికి వస్తే మనకి child ped child development and pedagogy ముప్పై మార్కులకి, లాంగ్వేజ్ వన్ తెలుగు ముప్పై మార్కులకి ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి. లాంగ్వేజ్ టూ అనేది ఇంగ్లీష్లో ఇంగ్లీష్ ఉంటుంది, ముప్పై మార్కులు ముప్పై క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అనేది మొత్తం మనకి ఇక్కడ అరవై మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. అయితే సోషల్ అభ్యర్థులకి అయితే సోషల్ స్టడీస్ అనేది అరవై మార్కులకి ఇస్తారు, అరవై అరవై క్వశ్చన్స్ కూడా ఉంటాయి. మొత్తం నూట యాభై క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా మనకి సీటెట్ అనేది మనకి మన రాష్ట్రంలో అయితే విశాఖపట్నంలో జరుగుతుంది. ఇది మనకి హైదరాబాద్లో కూడా, తెలంగాణ ప్రాంతంలో అయితే హైదరాబాద్లో జరుగుతుంది. అయితే మనకి తొంభై ఏడు దేశం మొత్తం అయితే తొంభై ఏడు సెంటర్లో ఈ సీటెట్ అనేది నిర్వహించబడుతుంది ప్రతిష్టాత్మకంగా. అయితే మనకి ఈ సీటెట్ క్వాలిఫై అయితే మనకి ఏముంటుందంటే ఎక్కడైనా కేంద్రీయ విద్యాలయాల్లో కానీ ఆర్మీ స్కూల్స్లో కానీ ఎక్కడైనా నోటిఫికేషన్స్ పడితే మనము అప్లై చేసుకోవచ్చు. ఢిల్లీ సబార్డినేట్ సెక్షన్స్లో కూడా చాలా వరకు ఈ ఎవ్రీ ఇయర్ అనేది ఈ జాబ్స్ తీయడం జరుగుతుంది. సీటెట్ వెయిటేజ్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎక్కడైనా ఈ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్స్ ఏవైనా పడితే టీచింగ్కి సంబంధించినవి మీరు అప్లై చేసుకోవచ్చు సీటెట్కి సంబంధించింది. అయితే ఎగ్జామినేషన్లో మనకి మెయిన్లీ అయితే ఇక్కడ మేము ఇచ్చిన సమాచారం మేరకు మనం చూసుకున్నట్లయితే ఓన్లీ హిందీ, ఇంగ్లీష్ నాలెడ్జ్ లాంగ్వేజ్లో మాత్రమే మీకు ఈ సీటెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది పేపరు. అయితే ఇది ముఖ్యంగా మనకి ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. ఫీజు కూడా ఆల్రెడీ మీరు ఈ మొబైల్స్లో కంటే మీరు డైరెక్ట్ ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవడం వల్ల సీటెట్ అనేది చాలా ఉత్తమమైన మార్గం. కాబట్టి మేము ఓ సీటెట్ మోడల్ పేపర్ అనేది మా యూట్యూబ్ ఛానల్లో వాటి పెడతాము. అయితే మొత్తం మనకు నూట యాభై మార్కులకి ఒక వీడియో తయారు చేసి పెడతాము. ఎలా ఉంటుంది ఏంటి అనేది దాన్ని బట్టి కూడా మీకు కొంత అర్థమవుతుంది. నెక్స్ట్ ఇందులో సీటెట్లో కూడా మనకి అయితే క్వశ్చన్ పేపర్లో మనకి విజువల్ ఇంపైర్మెంట్ క్యాండిడేట్స్ కూడా ఎగ్జామ్ సపరేట్గా క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ సీటెట్ కండక్ట్ చేసిన దీనిలో మనకి ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇదిగోండి మొత్తం మీకు ఈ వీడియోలో కింద డిస్క్రిప్షన్లో మీకు ఈ సిలబస్ని పీడిఎఫ్ రూపంలో ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము సిలబస్ని ఇస్తున్నాము చైల్డ్ డెవలప్మెంట్ గురించి. మరియు నెక్స్ట్ మొత్తం మనకి పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించింది, లాంగ్వేజ్ వన్కి సంబంధించింది కూడా ఇక్కడ సిలబస్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సిలబస్ని డౌన్లోడ్ చేసుకొని మీరు చదివి ఉత్తీర్ణులు అవుతారని కోరుచున్నాము.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం గూగుల్లోకి వెళ్ళాము. ఇక్కడ ఏ సీటెట్ అని వెబ్సైట్లోకి మనం వెళ్తున్నాము. సీటెట్ వెబ్సైట్ మనం ఓపెన్ చేసినట్లయితే ఎలా వస్తుంది. అయితే మనకి సీటెట్ వెబ్సైట్లో ఇక్కడ మనము చూసుకున్నట్లయితే డౌన్లో మనకి ఇక్కడ లాస్ట్లో మనకి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించింది లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనం క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకి కొన్ని స్టెప్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆన్లైన్ అప్లికేషన్ చేసే అభ్యర్థులకి ముఖ్యంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఫస్ట్ చేయాల్సింది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆన్లైన్ అప్లికేషన్ను ఫామ్ ఒకటి ఇస్తారు. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయాలి. నెక్స్ట్ స్టెప్లో మనకి ఏముంటుందంటే upload photo and signature upload చేయాలి. నెక్స్ట్ మనకి పేమెంట్ అనేది ఎగ్జామినేషన్ ఫీజు అనేది మనము అప్లై చేయాల్సింది ఉంటుంది. నెక్స్ట్ డౌన్లోడ్ కన్ఫర్మేషన్ పేజ్ ఒకటి ఉంటుంది. అయితే ముఖ్యంగా మనము ఆన్లైన్ అప్లికేషన్ పెట్టేటప్పుడు రిజిస్ట్రేషన్ ఐడి కూడా వస్తుంది. దీనికి సంబంధించింది మనకి ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు ఇగోండి ఫస్ట్ రిజిస్ట్రేషను, అప్లికేషన్ ఫాము మరియు ఇమేజ్ అప్లోడెడ్, ఫోటో సిగ్నేచరు మనం అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ పేమెంట్ చేయాలి. మరియు మనకి అప్లై చేసేటప్పుడు మీరు ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా అప్లై చేయండి. దీనికి సంబంధించింది స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా అప్లోడ్ చేయడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. ఎందుకంటే సెంట్రల్ ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇందులో పాస్ అయినట్లయితే మనకి చాలా ఆపర్చునిటీస్ అనేవి, జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒక డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంటే మనకి సెంట్రల్లో మనకి చాలా నోటిఫికేషన్స్ పడతాయి. కాబట్టి ఈ సీటెట్ అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకోండి, చాలా మంచిది. నెక్స్ట్ మనకి ఇగోండి ఆన్లైన్ అప్లికేషన్లోకి వెళ్తే మనకి రిజిస్ట్రేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ అయ్యాక మనకు ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది వస్తుంది. సెక్యూరిటీ క్వశ్చన్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. అయితే ఇంకా మీకు తెలియనట్లయితే ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోవడం మంచిది. మొబైల్లో కంటే ఆన్లైన్లో మనకి ఆన్లైన్ సెంటర్కి వెళ్తే వాళ్ళే అప్లై చేసి మనకి క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు మాత్రం ప్రయోగాలు చేయొద్దు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా వరకు ఉపయోగపడుతుంది. Thank you. ఇలాంటి